మొత్తానికైతే రెడీ అయినాం. రెడీ అయ్యి ఇంట్లో అయితే పూజ చేసేసినాం. సో మేము ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇంట్లో పూజ చేసిన తర్వాతనే బయటికి వెళ్తాం. సో మేము వెళ్ళేది విజయవాడ కదా, మళ్ళీ మాకు ఏమి ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలని ఫస్ట్ పూజ చేసుకున్నాం. చేసుకొని బయలుదేరుతున్నాం. సో ఫ్రెష్ అప్ అయ్యి స్నానం బి చేసేసుకొని, చీకటిగా ఉంది, నాలుగు కావస్తుంది టైం. మా భార్య అయితే మూడు గంటలకే లేపింది. అందులో ఇంకా పెళ్ళి ప పెళ్ళి బి ఆడ నడుస్తుంది కదా, ఇక్కడ పిట్టల పెళ్ళి అవుతుంది. ఇలా పెళ్ళి ప రాత్రి నుంచి రాత్రి వరకు అవుతుంది. సో ఇలా పెళ్ళి బి ఇప్పుడే అయిపోయినట్టుంది. సో అది ఫ్రెండ్స్, ఇక ఎలా ఉన్నా పిచ్చానలా ఉన్నా కదా. మా భార్య అంటది వేసుకో మంచి బట్టలు వేసుకో మంచి బట్టలు వేసుకో అంటది. కానీ నాకేమో ఇలానే ప్లెయిన్లో సింపుల్గా ఓవర్ యాక్షన్ లేకుండా సింపుల్గా ఉండాలనేది నా ఇష్టము. సో ఎవరు భార్యలైనా కానీ వాళ్ళు మంచిగా రెడీ అయ్యి అంటే భర్తలు వాళ్ళు మంచిగా అయితేనే కదా ఇంకా బాగా బెటర్గా అనుకునేది. కానీ ఎందుకే ఏమో నాకైతే నేను ఇట్లే ఉంటే మేలు అనిపిస్తుంది భయ్య. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఇంకా నేను అమ్మ బుక్ చేయాలా ఆటో? రైట్, అన్నీ తీసుకో, సామాన్లు అన్నీ తీసుకొని మళ్ళీ అది మర్చిపోయినా ఇది మర్చిపోయినా అని తలనొప్పి చేయకు, అర్థమైందా? అది మ్యాటర్. ఉంటా ఫ్రెండ్స్. మొత్తానికైతే బయలుదేరినాము. ఇక చూస్తారు కదా, ఎందుకు అంటే ఆయనకి మధ్యలో ఇప్పుడు లాల్ దర్వాజా దగ్గర గ్యాస్ అయిపోయిందంట అమ్మవారి దగ్గర. ఇక అన్న జర బండి దబ్బుకుంటూ పోతున్నానే, ఒక ఐదు పది నిమిషాలు ఉండి ఒకవేళ కాలేదు అంటే క్యాన్సల్ చేసేయండి అంటే, లేలే నువ్వు గ్యాస్ ఫిలప్ చేసుకొని రా అప్పుడు చూద్దాము అని చెప్పిన. అది ఫ్రెండ్స్ ఇక మా వైఫ్ వరలక్ష్మి బి నడుచుకుంటే మళ్ళీ ఆయన గల్లీలు గల్లీలు కన్ఫ్యూజ్ ఎందుకు కావాలి, రోడ్డు మీద నుంచే పోదాం అని డిసైడ్ అయ్యి రోడ్డు మీదకి వచ్చినాం. అది బాయ్ బాయ్ బాయ్. లాస్ట్కి వస్తే మనం ఇక్కడికి వచ్చి పడుతుంది. ఆటో అయితే అది మిస్ అయింది. ఇంకో ఆటో ఎక్కినాం. ఇక్కడే ఫైవ్ అవుతుంది, ఏందో ఏమో అక్కడికి వెళ్ళే వరకు ఆ గోవిందుడి దయ వల్ల దొరుకుతుందని అనుకుంటున్నాం. హోప్ అది మాకు ట్రైన్ దొరుకుతుందో దొరకదో కొంచెం డౌట్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఫైవ్ టెన్ అవుతుంది. ట్యాంక్ బండ్కి వచ్చినాం.
ఏందో ఏమో దొరికే వరకు డౌటే ఉంది భయ్యా.
Seven nine six Lingampalli Vijayawada Intercity Superfast Express via Guntur is coming on platform number two.
లాస్ట్కి అయితే ట్రైన్ దొరికింది. అసలు మేము ట్రైన్ దొరకదేమో అని కొంచెం ఎక్కువ ఉండే, దొరికిందబ్బా అంతే, ఇంకేం లేదు. అందరికి కృష్ణా నది అంట భయ్యా, చూసుకో భయ్యా. అరే మమ్మీ నీ దగ్గర పైసలు ఉంటాయి మమ్మీ. అయ్యా పోయింది మమ్మీ అది.
మీరు ఆనకి కృష్ణానదిలో వెళ్తారు కదా విజయవాడ దగ్గర.
ఇప్పుడు వచ్చేస్తుంది కృష్ణా నది. జర తలది ఇక్కడ కృష్ణా నది భయ్యా. వచ్చే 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 వచ్చేవా I waiting అబ్బా.
జూమ్ చేయి.
కృష్ణ ఆగు, ఆడ కనిపిస్తుందా కృష్ణ?
ఆ.
ఇగో ఏ ఆడ
ఇంకా ఏడొచ్చింది?
అయ్యా వాటరే లేవు. ఎయ్యి ఎయ్యి కృష్ణా నది అది.
అరే ఈడ నీళ్ళు ఏడున్నాయి?
ఆడ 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 అయ్యమ్మా పందిలాగా ఉన్నావు. ఆగు వెయ్యబ్బా. రైట్, ఎడబడ్డదేమో. లేదన్నా లేదు. లా మమ్మీ బాబా బాబ్బా. మా మమ్మీ వెళ్తుంది విజయవాడకి. అన్న ఏం లేదన్న, ఏం లేదు. అబ్బా హాయ్ ఫ్రెండ్స్, ఇక పదిన్నర అవుతుంది బరాబర్, పది నలభై అవుతుంది ఇక మమ్మీ. ఇక తినేసి మనం తినేసి వెళ్ళాలి. ఇక విజయవాడ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక మా సామ్రాజ్యం ఇది నుంచి ఫ్రీ బస్ ఇది. నేనైతే అమ్మా నాయన ఎట్లుంది అసలుకి, మస్తు అంటే మస్తు ఉంది అసలు. నేనైతే వండర్ అవుతున్నా. చెప్పులు మనం అమ్మ జరగమ్మా, చెప్పులు మనం ఏడబడితే ఆడ పెట్టద్దు, మనం ఆడ బయట లోపల పోయి పెట్టేద్దాం మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అది ఫ్రీ బస్, ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్. బస్సు చూడండి చాలా హైలైట్గా ఉంది. మా వరలక్ష్మి దా దా నదిలో స్నానం చేయాలి. చూస్తారు కదా ఎంత పబ్లిక్ ఉంది, ఎంత క్రౌడ్ ఉంది.
పొద్దుగాలే వెళ్తున్నావు నువ్వు. పొద్దుగాల ఎన్ని గంటలకు ఉంది ట్రైన్ నీకు?
నేను సిక్స్ థర్టీకి వెళ్తాను కానీ
మీద సత్రాలు ఉంటాయంట.
ఇంకా కంటే బుక్ చేసుకున్నది బెటర్ ఏమో.
స్నానం అయితే చేసిన, డ్రెస్ వేసేసుకున్నా. మా వరలక్ష్మి మేకప్ అవుతుంది. అయిపోలేదా ఇంకా? చూసినా మూర పది అంట. బస్ ఎక్కినాం, అయితే దిగినాం. దిగే ఇట్లా గుడి, అమ్మవారి గుడికి అయితే ఎంటర్ అవుతున్నాం. సో ప్రసాదం ఇది, లడ్డు ప్రసాదం పంద్రా రూపాయి.
ఇదే తినేసి అయిపోయి
అబ్బా అబ్బా ఎంత డెవలప్మెంట్ అయింది.
వీడియో తీస్తున్నా.
వీడియో తీస్తున్నా. దా దా. ఏమొద్దు, మేము పోయి వచ్చినాం దర్శనంకి.
వదులు మమ్మీ.
టైమే లేదురా బాబు. వన్ టెన్ ఫుల్ మిల్స్ చూస్తారు కదా.
భోజనానికి అన్నిటికీ చాలా కష్టం ఉంది ఈడ విజయవాడలో. ఏమన్నా తినాలన్నా చేయాలన్నా చాలా మనీ తీసుకొని రావాలి. నువ్వు ఈజీగా వస్తే ఈజీగా ఖర్చులు మస్తు అవుతున్నాయి. పొద్దున్న నుంచి అన్నం తినలేదు, చాలా అంటే చాలా సుస్తుంది. దర్శనం చేసుకున్నాము, బయట అక్కడక్కడ తిరిగినాము. దాని తర్వాత అయితే ఇంకా ఏమంత తిరగలేదు. నాకైతే భలే సుస్తుంది అబ్బా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. ఎన్నో ఆశ చెప్తున్నా.